హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు మీరు గేదెలు సేల్స్ అవ్వకముందే త్వరగా కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ గేదెలను అయితే కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొంచెం సౌండ్స్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. ఈ గేదె వచ్చి మూడవ ఈత అన్నమాట, అంటే థర్డ్ లాక్టేషన్. ఇది ఏడవ మంత్ శివుడి గేదె అన్నమాట. ఇంకా ఏంటానికి మూడు నెలల టైం అయితే ఉంది. దీనికి ఒక దున్నపిల్ల దూడ కూడా ఉంది. మీరు దూడని గేదెని కలిపి కొనుక్కోవచ్చు, లేదంటే విడిగా సింగిల్గా గేదెని కూడా కొనుక్కోవచ్చు. దీని రకం వచ్చి అయితే ఇది కోర బుర్ర అన్నమాట. బుర్ర మంచిదే. అలాగే గేదె కూడా బారు ఎత్తు అన్నీ కూడా పెద్ద గేదె, చాలా బాగుంది చూడడానికైతే. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ముందీతలో పూటకి ఐదు లీటర్లు, అంటే రోజుకి పది లీటర్ల వరకు పాలైతే ఇచ్చేదంట. మరి దీని పాల కెపాసిటీ అయితే రోజుకి పది లీటర్లు అని చెప్తున్నారు. దీని సాల్తీని బట్టి పది లీటర్లు సింపుల్గా ఇస్తుంది, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఆ రైతు డైరెక్ట్ నెంబర్ ఇస్తాను, తనతో మీరు బేరమాడి అయితే కొనుక్కోవచ్చు. దీని ప్రైజ్ నేను మీకు ఎండింగ్లో అయితే చెప్తాను, వీడియో పూర్తి వరకు అయితే చూడండి. నిజానికి చాలామంది అయితే వీడియోని పూర్తి వరకు చూడకుండా బిట్టి బిట్ల కింద తోరతా చూడడం వల్ల కామెంట్లలో అడ్రస్ చెప్పన్నా, రేట్ ఎక్కడన్నా ఇలాగా రిపీటెడ్గా కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలాగే కాల్ చేసి అడుగుతున్నారు. పూర్తి వరకు వీడియో చూస్తే వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో ఎప్పుడు కూడా పూర్తి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఇది కూడా అన్ని వైపుల నుంచి మీరు పూర్తిగా అయితే చూసుకోవచ్చు. దీని అడ్రస్ వచ్చి రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం విలేజ్ అన్నమాట. అంటే రాజమండ్రికి ఒక ఐదారు లేదా ఓ పది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఇది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గరలో రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం విలేజ్. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మీరు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే నేనైతే డీటెయిల్స్ చెప్తాను. అలాగే ఒకవేళ మీరు డైరెక్ట్ రైతుతో మాట్లాడి కొనుక్కుంటానంటే కింద టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లోని తన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి కాంటాక్ట్ అయితే మీరు కొనుక్కోవచ్చు. ఈ గేదె చూడడానికి అయితే చాలా బాగుంది. దూడ గేదె రెండు కలిపి అయితే వాళ్ళు తొంభై ఐదు వేల వరకు చెప్తున్నారు. అదే ఓన్లీ గేదె ఒకటి కావాలి అంటే తొంభై వేలు అయితే చెప్తున్నారు. సెవెంత్ మంత్ శివుడిది, ఏడవ నెల సూడి గేదె అన్నమాట. అంటే ఏంటానికి ఇంకా త్రీ మంత్స్ అయితే టైం ఉందని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ గేదె తయారవుతే ఒక లక్ష లక్ష ఐదు వేలు లేదా ఒక రెండు మూడు వేలు అటు ఇటుగా లక్ష రూపాయలకి తక్కువ అయితే ఏమీ రాదు. మరి ఒకవేళ ఎవరైనా కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే టైటిల్ ఇచ్చిన రైతు నెంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. గేదె అయితే చాలా బాగుంది. వీడియోలో మీరు పూర్తిగా గేదెనైతే అన్ని వైపుల నుంచి అన్ని యాంగిల్స్లో అయితే క్లియర్గా అయితే చూసుకోండి. ఒకవేళ దగ్గరలో ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో అలాగే రాజమండ్రి అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ వెళ్ళి చూసుకుని బేరమాడి అయితే కొనుక్కోవచ్చు మీరు. అలాగే ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అయితే ఒకవేళ మీకు గేదె కనుక నచ్చితే డైరెక్ట్ ఫోన్పే అమౌంట్ చేస్తే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు గట్రా మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు గేదెని అయితే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ వెళ్తుంది, అవసరమైన వాళ్ళు కొనుక్కుంటారు కూడా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా వీడియో ఇటువంటి అదే హాఫ్ ప్రెగ్నెంట్ buffalo గురించి చూస్తూ ఉంటే ఒకవేళ వీడియోని అయితే తప్పనిసరిగా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. అప్పుడు మీరు గేదెలు సేల్స్ అవ్వకముందే కొనుక్కోవచ్చు. అలాగే ఒకవేళ ఎవరైనా సరే గేదెలని సేల్ అమ్మాలనుకుంటే రైతులు కానీ బేరగాళ్ళు కానీ ఒకవేళ స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ ద్వారా మీరు ఫోన్ ఏంటిది వాట్సాప్ ద్వారానే నాలుగు నుండి ఎనిమిది నిమిషాల వరకు వీడియో అటు సెల్ అడ్డంగా పెట్టి తీసి నాకు వాట్సాప్ చేయొచ్చు. మీరు మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగిద్ది. దానికి కానీ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ అయితే చేస్తాను, ఫోన్పే చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు గేదె ఒకవేళ మీరు అనుకున్న రేటు కంటే కొంచెం ఎక్కువగా అమ్ముకోవచ్చు. అలాగే మీ దగ్గరికి డైరెక్ట్ లోకల్గా డైరెక్ట్ అమ్మితే మన దగ్గరికి పది పదిహేను మంది కస్టమర్స్ వస్తారు. అలాగే ఒకవేళ ఇలాగా వీడియో అప్లోడ్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే కావాల్సిన వాళ్ళు ఒక యాభై వంద మంది కస్టమర్లు మీకైతే కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన ధరకైతే మీరు అమ్ముకోవచ్చు. మధ్యవర్తి అవసరం లేకుండా, కాగితవర్తి అవసరం లేకుండానే గేదెని అయితే కొనుక్కోవడం జరుగుద్ది. ఇలా నేను చాలా గేదెలు అయితే అమ్మి పెట్టాను వీడియోస్ ద్వారా. కొంచెం వర్క్ ఉండడం వల్ల మా సొంత గేదెలు పెట్టడం కుదరట్లేదు. ఆ వర్క్ ఫినిష్ అవ్వగానే మా సొంత గేదెలే పెడతాను. మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి నా ద్వారానే కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.